హాయ్ అండి, welcome to prithichanel. కేవలం 10 నిమిషాల్లో మంచి స్వీట్ చేసుకోవచ్చండి. ఇంట్లో పాలు, కస్టర్డ్ పౌడరు, బ్రెడ్ ఉంటే చాలు. ఇంకెందుకు, మన ప్రీతి ఛానల్ నుంచి నేను చూపిస్తున్న ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక బౌల్లో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం పాలు యాడ్ చేసుకోవాలండి. మరిగిన పాలైనా పచ్చి పాలైనా సరే పర్వాలేదు. ఈ విధంగా ఉండలు లేకుండా పౌడర్ అంతా కూడా మిక్స్ చేసి కలుపుకోవాలి. బ్రెడ్ని సైడ్స్ కార్నర్స్ కట్ చేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా మనకు నచ్చిన షేపు కట్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత నాన్ స్టిక్ కడాయిలో ఒక బటరు కడాయి అంతా అప్లై చేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ అంతా కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ట్రయాంగిల్ షేప్ కట్ చేశాను. ఈ విధంగా కడాయిలో పేర్చుకొని ఒక 2 మినిట్స్కి చిన్న మంట మీద చక్కగా రోస్ట్ చేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా సరే వాడుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయ్యే వరకు, కలర్ క్రిస్పీగా బ్రెడ్ కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా క్రిస్పీగా వచ్చేసినాయి అంటే బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకొని అదే కడాయిలో అదే పాన్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలండి. పాలు ఒక మరుగు మరుగుతున్నప్పుడు ఒక 4 స్పూన్ల వరకు పంచదార యాడ్ చేసుకొని కస్టర్డ్ పౌడరు 2 స్పూన్స్ కలుపుకున్నాం కదా, అదే లిక్విడ్ని వేసేసి సిమ్లో పాలంతా కూడా దగ్గర పడేటట్టు చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాల మిశ్రమాన్ని మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్లో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచితే చాలండి. బయటే మనకి బ్రెడ్ అంతా కూడా ఆ పాల మిశ్రమాన్ని పీల్చుకొని చాలా టేస్ట్ వస్తుంది. దీని మీద బాదం పప్పు కట్ చేసి వేసాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలో మనం చేసుకునే టేస్టీ బ్రెడ్ రెసిపీ అండి స్వీట్నెస్కి. ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే వావ్ అనాల్సిందే. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేస్తారు కదా. Please subscribe my channel. Thank you for watching. Thank you.